హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మీకు ఒక మొక్క చూపించబోతున్నానండి. అదేంటో మీరు కనుక్కోండి. చాలామంది అయితే కనుక్కుంటారు, కానీ ఊరికే గెస్ చేయండి ఏం చెట్టో నేను చూపించేలోపు చూడండి. ఈ మొక్క చూడండి ఎంత బాగుంది కదా. చూడండి ఏ మొక్క కనుక్కోండి. ఫుల్ మొగ్గలు వచ్చాయండి. ఫుల్ అంటే ఫుల్ మొగ్గలు వచ్చాయి. చూడండి పూత ఇలా వస్తుంది, తెలుస్తుందిలేండి మీకు. చూడండి ఎన్ని కాయలు చూసారా. గుత్తికి 5-6 కాయలు అనమాట. గుత్తికి 5-6 కాయలు. చూడండి ఎంత బాగుందో కదా. చూసారా పురుగు, ఓ my God. అదే చూడండి ఇదంతా చూడండి. ఇవ్వండి కాయలు. దీన్ని సూది నిమ్మ అంటారండి. అండ్ అంటే పెద్ద నిమ్మ, సీడ్లెస్ నిమ్మ, సూది నిమ్మ అట్లా అంటారనమాట. ఇవ్వండి కాయలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక 3 కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక కొన్ని కాయలు ఉన్నాయి. ఇదిగోండి మొత్తం కొమ్మ కొమ్మకి కాయలు పడ్డాయి అన్నమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఎలా ఉంది? ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చాయి. ఇందులో చాలా జ్యూస్ చాలా ఎక్కువ ఉంటుందండి. పచ్చళ్ళకు కూడా బాగుంటుంది అనమాట. వర్షం కదా, చూడండి ఎట్లా ఉందో. వర్షం పడేసరికి మట్టిలో పడిపోయి కాయలన్నీ పాడైపోయినాయి అన్నమాట. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.